మహబూబాబాద్ జిల్లా కురవి శ్రీవీరభద్రస్వామివారి ఆలయంలో మాజీమంత్రి సత్యవతిరాథోడ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నా ఫోటో తీస్తావా కొంచెం అన్నది?
ఏమన్నా ఇటు చూడు.
అందరు రండి.
ఇంకా ఇంకా పోతే
ఇటు సీనన్న, అటు చూడు, సీనన్న ఇటు చూడు. అన్న కొంచెం అందరూ వచ్చినారు చూడు. ఓకే.
ఫోటో ఖర్చు అవుతుంది.
కొంచెం ఇటు. Okay sir.
పెద్దలు భిక్షం రెడ్డి గారికి, నరహరి గారికి, శ్రీను గారికి, అలాగే నాగన్న గారికి, నెహ్రూ గారికి, కిషన్ గారికి, ఆయిల్ నరహరి గారికి, అలాగే భోజనాయక్ గారికి, అన్న అర్జున్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, అందరికీ మా సోదరులు అందరికీ పేరు పేరున నమస్కారం. అలాగే మా కొరివి మీడియా సోదరులు, నా సొంత తమ్ముళ్ళ కంటే ఎక్కువ, అందరికీ నమస్కారం. ఇప్పుడే మనందరి ఇలవేల్పు, మన అందరి ఆరాధ్య దైవం భద్రకాళి సమేత వీరభద్రస్వామిని దర్శించుకోవడం జరిగింది. స్వామివారిని ఈ ప్రాంత ప్రజలందరినీ చల్లగా చూడమని, ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని దీవించమని కోరుకోవడం జరిగింది. మొదటిసారిగా గౌరవనీయులు తెలంగాణ సాధకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, బీఆర్ఎస్ పార్టీ అధినేత, నాకు పితృ సమానులు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో బీఆర్ఎస్ పార్టీ మరి కౌన్సిల్లో విప్పుగా నియమింపబడిన తర్వాత వారి ఆశీర్వాదంతో స్వామివారిని దర్శించుకోవడానికి కొరివికి రావడం జరిగింది.
Incoming call from Mestri Yakana identified by Truecaller.
నేను ఈ సందర్భంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎప్పుడైతే వారిని నమ్ముకొని తెలంగాణ ప్రాంతానికి ఏదైనా మేలు జరిగితే కేసీఆర్ ద్వారానే జరుగుతుంది, అలుపెరుగని పోరాటం, అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి పోరాటం సలిపిన తీరు చూసి వారిని నమ్ముకొని బీఆర్ఎస్ ఆ రోజున టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఆ రోజు నుంచి కన్నబిడ్డ కంటే ఎక్కువ నన్ను ఆదరిస్తూ, అవకాశాలు ఇస్తూ ప్రోత్సహిస్తున్న కేసీఆర్ గారికి నేను హృదయపూర్వకంగా వీరభద్రస్వామిని ఇప్పుడే మరి నమస్కరించుకున్నాను. కేసీఆర్ గారికి కూడా ఇక్కడి నుంచే పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే నన్ను ప్రోత్సహిస్తూ నాకు వెన్నుతట్టి ఒక ఆడబిడ్డగా, అక్కగా ఆదరిస్తున్న గౌరవనీయులు party working president Kalvakuntla Taraka Rama Rao గారికి, పెద్దలు అన్న హరీష్ రావు గారికి, అక్క కవిత గారికి, ఆ కుటుంబానికి, నాకు అండగా నిలిచిన పార్టీ ముఖ్యులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఉన్నప్పుడు లేనప్పుడు రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి నాకు అండగా నిలబడి డోర్నకల్ నియోజకవర్గ కార్యకర్తలు, నా అన్నదమ్ములు, ఉన్నంతలో వాళ్ళు తిని నాకు పెట్టిన వాళ్ళు, నా దగ్గర ఉంటే మరి నాకంటే నా కోసం ఎక్కువ కష్టపడిన మా అన్నదమ్ములందరికీ నేను శిరస్సు వంచి ఈ నియోజకవర్గ ప్రజలకు, పెద్దలకు, నా వెన్నంటి వెన్ను తట్టి నిలుపుతున్న అందరికీ నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తాను. చాలా సంతోషం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మరి ఇవాళ కౌన్సిల్లో మెజార్టీగా ఉన్నాం. నాకు అందరినీ కూడగట్టే, అందరినీ ఒక తాటి మీద నిలబడి పనిచేసే అవకాశం ఇచ్చిన కేసీఆర్ గారికి నా శక్తి మేరకు, నా శక్తి వంచన లేకుండా తప్పకుండా కేసీఆర్ గారితో మరి నా ప్రయాణం కొనసాగుతుంది. నేను వారిచ్చిన నా మీద ఏ నమ్మకంతోనైతే నాకు ఈ అవకాశాలు ఇస్తున్నారో, ఆ రోజు పార్టీ పరంగా అనేక పదవులు ఇచ్చినా, ఎమ్మెల్సీకి ఇచ్చినా, మంత్రికి ఇచ్చినా, ఇవాళ ఈ విప్ ఇచ్చినా తప్పకుండా నేను అహర్నిశలు కష్టపడతాను. వారు ఏదైతే నమ్మకం విశ్వాసం ఉంచిందో దాన్ని వమ్ము చేయకుండా మరి కష్టపడతాను అని చెప్పి, అది నిలబెట్టుకుంటాను అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మొన్ననే మీ అందరు చూస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి ప్రజలందరికీ కూడా ఎనలేని హామీ ఇచ్చింది. ఆకాశమే హద్దుగా, అధికారమే పరమావధిగా అనేక మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. కానీ గడిచిన పద్నాలుగు నెలలుగా ఏం జరుగుతుందో, ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఇవాళ ఈ సందర్భం కాకపోయినా నేను గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ నాలుగు వందల ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు అధికారంలోకి వచ్చి అయితే అంతేమంది రైతులు చని చనిపోవడం చాలా బాధాకరం, దురదృష్టకరం. కాబట్టి వాళ్లకు ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగించాలి. వాళ్లకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంది అని చెప్పి నిలబెట్టాలి. కేసీఆర్ గారు రైతులను రాజులు చేయటానికి, రైతులను నిలబెట్టడానికి చేసిన కృషి ఒకసారి గుర్తు చేయాలి అని చెప్పి, వ్యవసాయం తెలియని వాడు, రైతుల కష్టాలు తెలియని వాడు ముఖ్యమంత్రి అయితే వాళ్ళకి ఎంత ఇబ్బందో మరి చెప్పే ప్రయత్నంలో ఒక కమిటీ వేశారు. అందులో కూడా నేను మహిళ, నేను ఆ కమిటీలో కూడా మెంబర్గా ఉన్నాను. దాంతోపాటు వాళ్ళ విప్గా నియమించారు. మనం చూస్తా ఉన్నాం పద్నాలుగు నెలలుగా ప్రజలందరూ ఎంతో ఆశతోని మరి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే వాళ్ళ ఆశలు ఏ విధంగా అడి ఆశలైనాయి, ఏ విధంగా ప్రజల్ని మోసం చేసిందో అర్థమవుతా ఉంది. రాష్ట్రంలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళ అవసరాలు ఏంది, వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏందో తెలుసుకోవటానికి ప్రయత్నం చేయని ముఖ్యమంత్రి, ఇచ్చిన ఏ ఒక్క హామీని పూర్తి స్థాయిలో నెరవేర్చని ముఖ్యమంత్రి. ఇప్పటికే ముప్పై సార్లు ఢిల్లీ వచ్చిన పద్నాలుగు నెలల్లో ముప్పై సార్లు అంటే నెలకు రెండు సార్లు. కేసీఆర్ గారు ఎప్పుడు చెప్పేవాడు, కేసీఆర్ గారికి టీఆర్ఎస్కు బీఆర్ఎస్కు తెలంగాణ ప్రజల అధిష్టానం అయితే కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీ అధిష్టానం. ఢిల్లీ నుంచి పర్మిషన్ లేకుండా మరి.